అర్జునుడు శ్రీకృష్ణుడితో ఒకరోజు ఇలా అంటాడు, కృష్ణ, నేను కర్ణుడి కంటే ఎక్కువ దానం చేశాను, దానం చేయగలను కూడా. అయినా కర్ణుడినే అందరూ దానకర్ణ అని ఎందుకంటారు అని అడగ్గా శ్రీకృష్ణుడు నవ్వి ఊరుకుంటాడు. అర్జునుడు శ్రీకృష్ణుడు సాయంకాలం పైన అలా వెళుతూ ఉండగా ఒక బంగారపు కొండ కనిపిస్తూ ఉంది. బంగారపు కొండ కనిపించగానే శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటాడు, ఈ బంగారపు కొండను పంచేయి, నీకు మంచి పేరు వస్తుందని చెప్పగా అర్జునుడు ఊరంతా దండోరా వేయించి బంగారం పంచబడును అని దండోరా వేయిస్తూ ఉండగా ప్రజలందరూ ఆ యొక్క కొండ దగ్గరికి చేరుకుంటారు. తవ్వించి ముక్క ముక్క అర్జునుడు పంచుతూ ఉండగా చిరాకు పడిపోతూ శ్రీకృష్ణుడి వైపు చూస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు కర్ణుని పిలిచి, కర్ణ, ఈ యొక్క బంగారపు కొండను పంచేయి అని చెప్పగా అక్కడ ఉన్న ప్రజలందరినీ ఆ బంగారపు కొండను తవ్వి మీరే తీసుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటారు, బంగారం అంటే నీకు ఎక్కడో మక్కువ ఉంది కాబట్టి ఆ కొండని నువ్వు పంచలేకపోయావు. కర్ణుడికి అది లేదు, అందుకే కర్ణునే దానకర్ణ అంటారు. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు like and share and subscribe.